హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను మీకు హార్ట్ షేప్ శారీ కుచ్చులు ఎలా వేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో తొందరగా చూసేద్దాం. మనం శారీలో ఉన్న 2 కలర్స్ సిల్క్ థ్రెడ్స్ తీసుకోవాలి. దాంతో నేను ఈ బేస్ని ప్రిపేర్ చేశాను. ఈ బేస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను తర్వాత చూపిస్తాను. హార్ట్ షేప్లో ఉన్న రింగ్ తీసుకున్నాను. Next drop shape gold colour తీసుకున్నాను. తర్వాత గోల్డ్ కలర్ ఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. ముందుగానే మనం మెటీరియల్ తీసుకున్నప్పుడు అంత సెట్ అవుతుందో లేదో చూసుకోవాలి. ఈ హార్ట్ షేప్ పెట్టి ఈ డ్రాప్ అందులో సెట్ అవుతుందో లేదో చూసుకోవాలి. చిన్నగా ఉన్నా బాగోదు, అలా అని పెద్దగా ఉన్నా బాగోదు. కరెక్ట్గా హార్ట్లో ఫిక్స్ అయ్యేటట్టు ఉన్న డ్రాప్నే తీసుకోవాలి మనం. అప్పుడే మనకి శారీ కుచ్చులు నీట్గా వస్తుంది, అందంగా ఉంటాయి. నెక్స్ట్ మనం ఒక 15 సెంటీమీటర్స్ ఉన్న ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని మనం చూస్ చేసుకున్న కలర్ యొక్క సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని 100 టైమ్స్ చుట్టుకోవాలన్నమాట. ఇట్లా నా దగ్గర 2 సిల్క్ థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి నేను 2 ఫాస్ట్గా అయిపోతుందా అని నేను 2 తీసుకొని ఒకసారి చుట్టేస్తున్నాను. ఇదైతే ఇలా 2 సిల్క్ థ్రెడ్స్ తీసుకుంటే 50 లైన్స్ చాలు, టోటల్ 100 అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ఈ చుట్టబోయే ఈ 100 లైన్స్ మనం 2 కుచ్చులు వస్తాయి అన్నమాట. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇలా 100 లైన్స్ చుట్టేసుకున్నాక థ్రెడ్స్ అన్నీ దగ్గరగా పట్టుకొని మనం సిజర్ తోటి కట్ చేసుకోవాలి థ్రెడ్ని. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ థ్రెడ్ని మళ్ళీ మనం మిడిల్లో కరెక్ట్గా మిడిల్కి మళ్ళీ ఇంకొక హాఫ్ చేసుకోవాలి. ఇట్లా కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని మళ్ళీ కరెక్ట్గా మిడిల్లోకి పట్టుకొని మళ్ళీ మనం సిజర్ తోటి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వలన మనం ఒక్కసారి చుట్టుకున్నవి మనకి 2 కుచ్చులు వస్తాయి అన్నమాట. ఇది ఇలా రెండుగా కట్ చేసాం కదా, ఒకదాన్ని పక్కన పెట్టేసుకొని ఇది ఇప్పుడు ఇది మనకి 50 లైన్స్. దీన్ని మనం ఏం చేయాలంటే దీన్ని ఫోల్డ్ చేయాలి. దీన్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఈ 50 లైన్స్ అలా 100 లైన్స్ అవుతుంది అనమాట. 100 లైన్స్ ఒక కుచ్చు వస్తుంది అనమాట. అలా కరెక్ట్గా మిడిల్కి పట్టుకొని గట్టిగా పట్టుకొని మామూలు కాటన్ థ్రెడ్ తీసుకోవాలి. కాటన్ థ్రెడ్ తీసుకొని దానికి ఒక నాట్ వేయాలి. మనం ఒక 2-3 టైమ్స్ చుట్టాలి ముందు. ఇదిగోండి, కాటన్ థ్రెడ్ మనం లెఫ్ట్ హ్యాండ్ తోటి పట్టుకొని అలా మనకి మిడిల్గా చూసుకొని 4-5 సార్లు చుట్టుకున్నాక పూలు కడతాం కదా, అట్లా మెలిక మాల లాగా వేయాలి ఒక నాటు అట్లా. మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను, మళ్ళీ ఊడిపోకుండా ఉండటానికి.
ఇట్లా నాట్ వేసుకున్నాక కట్ చేసేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఒక కుచ్చు తయారైపోయింది అనమాట. మళ్ళీ అలాగే సేమ్ ఇంకో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకొక హాఫ్ అనమాట ఇది. దాన్ని కూడా సేమ్ ఇట్లాగే మామూలు థ్రెడ్ కాటన్ థ్రెడ్ తోటి పట్టుకొని దాన్ని మళ్ళీ మనం ఒక నాట్ వేసేసుకుంటే మనకి ఒక్కసారి చుట్టుకుంటే రెండు కుచ్చులు తయారైపోతాయి అన్నమాట. మనకి టైం సేవ్ అవుతుంది. ఇట్లా చేసుకోవటం వలన మనకి టైం అనేది సేవ్ అవుతుంది, ఫాస్ట్గా కుచ్చులు వేసేసుకోవచ్చు అనమాట. ఇది సింపుల్ మెథడ్ అనమాట. ఇలా బేస్ని తయారు చేసేసుకుంటే మనం ఫాస్ట్గా మనకి కుచ్చులు, శారీ కుచ్చులు అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసుకున్న కుచ్చుల్ని శారీకి ఎట్లా అటాచ్ చేయాలో చూద్దాం. ఇదిగోండి, తీసుకొని దీనికి బ్యాక్ సైడ్ నుంచి థ్రెడ్ తీసుకొని ఇందులో నుంచి దారంలో నుంచి సూది తీసి ఒక నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకున్నాక ఫస్ట్లో మనం గోల్డ్ కలర్ క్యాప్ తీసుకున్నాం కదా, అది ఎక్కించుకోవాలి. తర్వాత మనం హార్ట్ షేపు రింగ్ని ప్లస్ అందులో డ్రాప్ని ఒకేసారి మనం ఎక్కించుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్నాక మనం దీన్ని శారీకి అటాచ్ చేసేయాలి. చిన్న నాట్ లాగా వేసుకొని ఇక్కడ మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకుంటామో అక్కడ నేను అన్నీ కుట్టేశాను. ఇది లాస్ట్లో మీకు అర్థం కావటం కోసం చూపిస్తున్నాను అనమాట, ఇది ఎలా కుట్టుకోవాలో. మళ్ళీ అదే రకంగా రివర్స్ తీసుకురావాలి సూదిని. ఇలా మెల్లగా కిందకు తీసుకొచ్చి అన్నిట్లో నుంచి వెళ్ళాలి ఈ సూది. ఇలా అలా క్యాప్ దగ్గరికి వచ్చినాక గట్టిగా టైట్ చేసుకోవాలి. మళ్ళీ రివర్స్ తీసుకొని మళ్ళీ శారీకి అటాచ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. అక్కడ ఊడుకోకుండా ఒక చిన్న నాట్ వేసుకుంటున్నాను కదులుకోకుండా ఉండటానికి. మళ్ళీ రివర్స్ తీసుకొస్తున్నా. ఈ విధంగా చేయటం వలన ఏంటంటే శారీ కుచ్చు అనేది కదులుకోకుండా జారిపోకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనికి ఒక చిన్న నాట్ వేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ కుచ్చు వరకే తీసుకొచ్చి ఇలా నాట్ వేసుకోవాలి. నెక్స్ట్ దీని కింద నుంచి కుచ్చు కింద నుంచి మళ్ళీ సూదిని తీసుకొచ్చి ఇక్కడ ఒక నాట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా. మళ్ళీ పైన ఇలా నాట్ వేసుకోవాలి. ఇలా నాట్ వేసేసుకున్నాక కట్ చేసేసుకోవాలి థ్రెడ్ని.
ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసిన ఈ కుచ్చుకి మనం జరీ చుట్టుకోవాలన్నమాట. మనకి శారీలో ఈ కాపర్ షేడ్ ఉంది కాబట్టి నేను కాపర్ షేడ్ ఉన్న జరీని తీసుకున్నాను. ఈ జరీ ఎట్లా చుట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ జరీని సూదికి ఎక్కించుకొని ఇట్లా కుచ్చునంతా దగ్గరగా పట్టుకొని ఇట్లా హాఫ్ అడ్డంగా ఎక్కించుకోవాలన్నమాట. అడ్డంగా ఎక్కించుకున్న కొంచెం ఉంచుకొని దాన్ని లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని దీన్ని రౌండ్ తిప్పాలన్నమాట చుట్టూ ఇట్లా జరి ఇట్లా చూస్తున్నారు కదా, అది లూజ్ రాకోకుండా చుట్టాలి జాగ్రత్తగా. ఇలా మనకి ఈ జరీ అనేది మనకి సన్నగా కావాలా కొంచెం లావుగా కావాలా అనే దాన్ని బట్టి మనం రౌండ్స్ వేసుకోవాలి. నేను ఒక 20 రౌండ్స్ దాకా వేసాను. దాంతో మనకి అక్కడ జరీ అనేది బాగా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా ఒక మనం 20 టైమ్స్ ఇలా చుట్టేసుకున్నాక దాన్ని గట్టిగా పట్టుకొని దారాన్ని ఆ జరీని తీసుకొని దాని మిడిల్లో నుంచి సూదిని తీసుకెళ్ళి ఒక నాట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అదిగోండి మధ్యలో నుంచి తీసుకొచ్చి ఇట్లా నాట్ వేసాను. ఇక్కడ నాట్ వేసేసినాక దీన్ని ఈ జరీలో నుంచి కిందకి కిందకి తీసి సూదిని దింపేసేసి అక్కడికి మనం జరీని కట్ చేసేసుకోవటం.
ఇలా కట్ చేసేసుకున్నాక మనం ఈ కుచ్చు మనకి ఎంత లెంత్ కావాలో చూసుకొని కింద మనం ట్రిమ్ చేసుకోవాలి. ఇలా ట్రిమ్ చేసేసుకున్నాక ఫైనల్గా దీని లుక్ ఇలా వచ్చిందనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కుచ్చు అనేది కిందకి జారిపోకోకుండా చక్కగా శారీకి స్టిఫ్గా పట్టుకొని ఉందన్నమాట. సో ఈ స్టెప్స్ కనుక ఫాలో అవుతూ కనుక మనం వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది శారీ కుచ్చులు. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.